ఏంటో ఇది ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేని నేను వచ్చి జెండా ఎగరస్తానని చెప్పాను కదా నేను వచ్చే లోపే నువ్వు ఎగరేసేమిటి ఎర్రకోట మీద ఎనిమిది గంటలకు మన రాష్ట్రపతి ఆ మూడు రంగుల జెండా ఎగరవేసే సమయానికి భారతదేశ వ్యాప్తంగా అన్ని జెండాలు ఎగరేయాలని రూలు ఏంటయ్య రూలు పక్కల రూలు నాలుగు ఇంగ్లీష్ మక్కలు నేర్చుకునేసరికి ఆఫీసర్లందరికీ అలవిరుచు పెరిగిపోయింది అసలు అయినా మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఎందుకయ్యా ప్రజాప్రతినిధులు మేము చెప్పినట్టుగా మీరు ఇంటానికి కానీ మీరు చెప్పినట్టుగా మేము తోకారించడానికి కాదు అసలు నన్ను ఎవరనుకుని మాట్లాడుతున్నావు అయ్యా యాభై వేల మెజార్కి తొగిల్చిన ఈ నియోజకవర్గం ఎంఎల్ఏని డిస్ట్రిక్ట్ రికార్డు నేను నూటికి నూరు మార్కులు తెచ్చుకున్నా ఐఏఎస్ ఆఫీసర్ ఇది కంట్రీ రికార్డు నువ్వు ఈ ఒక్క నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యేవి నేను ఈ జిల్లాలో పదిహేను నియోజకవర్గాలకు కలెక్టర్ తమరి పదవి గ్యారెంటీ లేని ఐదేళ్లు నా పదవి గ్యారెంటీగా ముప్పై ఐదు ముప్పై ఐదేళ్లు చెల్లులారు ఫోన్ అట్టుకుని చెలో ఊదేనంటే చెప్ప పెట్టకుండా శ్రీకాకుళంకి ట్రాన్స్ఫర్ ఆర్డరు చేతిలో పడద్ది అప్పుడు ముప్పై ఐదేళ్లు కాదు ముప్పై ఐదు రోజుల్లోనే బెంబే లెచ్చిపోయి అలో లచ్చిన అంటూ పారిపోతావు వచ్చే జనవరి ఇరవై ఆరో తేదీన జెండా నీకు వదులు నేను ఎగరేస్తా చూడ్ చనిపోలేదు చంపేశారు లంచం ఇచ్చుకోలేని ఈ పేదరాలని పెండింగ్ ఫెయిల్ తడుగు ముడి వేసి ఉరి తీసి మీరే చంపేశారు భర్త తెచ్చిన స్వరాజ్యాన్ని అనుభవించలేని ఈ అనాథకు ఇన్నాళ్లకు ఈ విధంగా స్వతంత్రం వచ్చింది ఈ శవాన్ని చూసే నా జ్ఞానం తెచ్చుకోండి చేతులు చాచకం అవ్వ ప్రాణాల సాక్షిగా చెప్తున్నాను లంచాలు తీసుకోరండి సార్ అరకు దున్నుకునే పేదరైతునైన నా కడుపును పుట్టి అక్షరాలు నేర్చుకుని ఇవాళ డిగ్రీ పాస్ అయ్యావురా రేపు అయ్యే చదివి కలెక్టర్ అవ్వాలి పరీక్షలు రాయటానికే కాదు పేదవాళ్ళ తల రాత్రులు మార్చడానికి కూడా ఈ కళ ఉపయోగించు నిశ్చ్యుతి నీకు సెన్సేషన్ న్యూస్ ఈ రోజే ముందు టెండర్లకి ఆఖరి రోజు లోపల కాంట్రాక్టర్లు బ్రీఫ్ కేసుతో కూర్చున్నారు లోపల జరిగినంత ముందు వీడియోలు మిగతా సంగతి చూసుకుంటాను మొత్తం ఐదు లక్షలు మీకు మంత్రి గారికి ఇదిగో ఈ బ్రీఫ్ కేసులు సూట్ కేసులు లీకేజ్ అయిపోయాయి అన్నిటికంటే సేఫ్ కేసు కేసు ఈ పెట్టేసుకుంటా కేసుకుంటాెందుకు మీరు ధైర్యంగా ఉండండి పెద్ద ఇష్టం లేదు దండి వాళ్ళు ఎవరు సార్ అది నీకు అనవసరం ఎవరో దూర బంధువులు ఇంటికి రాత్రికి డిన్నర్ అడిగితే వీలు పడదు ఇంకోసారి వస్తానని చెప్పాను ఏంటయ్యా ఏంట ఏంటూ ఏం లేదు సార్ నేను బయటికి వెళ్ళి తిరిగిచ్చలోగా మీలో ఏదో కాస్త చేంజ్ కనిపిస్తా ఏమీ లేదు గ్యాస్ గ్యాస్ ఎక్కువ పట్టుపోయింది అంతే అంతే ఇదిగో బాగా దాహంగా ఉంది కొంచెం మంచిన నువ్వు వైస్టర్ ఏంటయ్యా ఇది ఈ గ్లాస్ ఏంటి ఈ మురికేంటి కలెక్టర్ ఇచ్చాననుకున్నావా అనుకున్నావా ప్యూర్ గారికి ఇడియట్

నాగలి తయారయ్యింది సార్ మందు టెండర్ల విషయంలో ఈ కలెక్టర్ లంచం తీసుకున్నాడు చూడండి చేంజ్ చేసుకుంటావా నేను కలెక్టర్ ని నువ్వు అసిస్టెంట్ కలెక్టర్ నీ పై ఆఫీసర్ ని అరెస్ట్ చేయిస్తావా రోడ్డు మీద చేయి చాచిన పడ్డ వాడిని అడుక్కు తినేవాడు అని ఈ సమాజం పళ్ళ కింద చేయి చాచిన లాంటి వాడిని ఆఫీసర్ అనడం ఈ దేశ దౌర్భాగ్యం ఐఏఎస్ లో అవినీతి అంతం చూడటానికి కానీ చెయ్యటానికి ఐఏఎస్ లో అక్కర్లేదు ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కానీ నీలాంటి వాళ్ళ మూలంగా

ఓపెన్ చేత్తారయ్యా అసలు మీకు సచ్చివారెంటుందా హత్య చేయబడ్డ బ్రహ్మాజి చింతించిన రక్తమే సచ్చివారే విద్యార్థుల భవిష్యత్తుని చీకటి వ్యాపారంలో నాశనం చేయాల చూస్తున్న నీ కొడుక్కి ఈకే నీ పేపర్లే అరెస్ట్ వారే మీరు లీక్ చేసిన ఎంసెట్ పేపర్ల మూలంగా ఫలితాలు ఆగిపోవడంతో ప్రణత్యాగం చేసిన విశ్వనాథం గారి భార్య బిడ్డల ఆత్మసాక్ష్య మిమ్మల్ని జైలుకు పంపించే అసలు వారే స్వపాఖ నేను ఎవరన్నా యాభై వేల మెజార్తో గెలిచిన దండలేని అరిగిపోయిన గ్రామ ఫోన్ రికార్డ్ అదే చెప్పక మీ రాజకీయ నాయకుల అవినీతి రికార్డుల గురించి నేను చెబుతాను మేము అవినీతి పరులమా ఎస్ చెట్టు నిలువు నాకు వస్తే పాలు మనిషి నిలువు నాకు వస్తే రక్తం వస్తుంది కొంతమంది రాజకీయ నాయకులు నిలువు నాకు వస్తే అడ్డంగా కోసిన వచ్చేది అవినీతి ముందు ముగ్గుండదు రాజకీయ నాయకులకు సిగ్గుండదు నేను టెన్షన్ పడే మాటలు మాట్లాడబోక నాకు సర్రలేసిపోతుంది బీపీ నేను తెగించానంటే ఎంత దూరమైనా వెళ్ళిపోతా ఈ ఆంబోతో ఆడుకోబాక ఏడు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నది మీరు ఎందరో పేద మధ్యతరగతి విద్యార్థులు రాత్రులక పగలగా శ్రమపడి చదువుకున్నారు వాళ్ల తల్లిదండ్రులు కూడా నిద్రపోకుండా వాళ్ల బిడ్డల కళ్ళు తడిగుడ్డలతో తుడుస్తూ చదివించుకున్నారు వాళ్ళ ఆశల మీద బంగారు భవిష్యత్తు మీద దెబ్బ మీరు మీ విద్యాలయాల గ్లామర్ కోసం పేపర్లు అవుట్ చేయించి పనికిరాని వాడికి కూడా తొంభై ఐదు శాతం మార్కులు తెప్పిస్తే మేధావులైన విద్యార్థులు ఏం కావాలి పనికిరాని వాడిని ఇంజనీర్లు చేస్తే బ్రిడ్జిలు కురుస్తాడు తెలివి లేని వాడిని డాక్టర్లు చేస్తే ప్రాణాలు తీస్తాడు ఇంతకు ముందు అయ్యేవాడు ఇప్పుడు లీకేజీ మనుషులు తినే అన్నాను దోచుకునే నాయకుల్ని చూశాం ఇప్పుడు గుడ్డు తినే గడ్డిని కూడా అమ్ముకునే వాళ్ళని చివరికి సరస్వతిని సందుల్లో అమ్ముకునే నాయకుల్ని చూస్తున్నా దీన్ని సాగరెవ్వరు ఈ భాగో తారిక నీ కొడుకు అరెస్ట్ తో తెరవేయిస్తాను అక్షరాలతో కేసు పెట్టారు ఇంతవరకు ప్రశ్న పత్రాల లీకేజ్ కారణమైన అపారవాన్ని మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు నిజమే సార్ కానీ అతని స్థానిక ఎమ్మెల్యే కుమారుడు విద్యాశాఖ మంత్రి అల్లుడు సో వాట్ ఐఏఎస్ లు రాజకీయానికి రౌడీజానికి భయపడితే ప్రజాస్వామ్యానికి నిర్వచనం మారిపోతుంది సార్ మీరు కోపం తెచ్చుకోని ఒక మాట చెప్తాను ఏం తేడా వచ్చినా జనం లీడర్లు ఆఖరికి మీ ఐఏఎస్ లు మా పోలీస్ డిపార్ట్మెంట్ మీద పడుతున్నారు లీకేజ్ కారణమైన అప్పారావు ఎక్కడున్నాడో నేను చెబుతాను మీరు దగ్గర ఉండి అరెస్ట్ చేయించగలరా ఎక్కడున్నాడు ఎమ్మెల్యే గారి గెస్ట్ హౌస్ విద్యాశాఖ మంత్రి షెల్టర్ ఇచ్చాడు ఆయన ఏమన్నా అల్లా తప్ప గోంగూర గడ అనుకుంటున్నావా మినిస్టర్ అయ్యా పెద్ద అయ్యే సాధిస్తాను నేను చెప్తావు ప్రోటోకాల్ ఉంటుంది అని తెలవదు నమస్కారం బిడ్డా నమస్కారం పెట్టించుకునే పెద్ద మనిషిలాగా మంత్రి ప్రవర్తించలేదు హంతకుడిని హంతకుడిలాగా చూడకుండా అనుడిని దాచిపెట్టాడు ఇదిగో ఇదిగో అంత టెన్షన్ పెట్టే మాటలు మాట్లాడబోక నాకు సర్ర లేచిపోతుంది అయినా మేము ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం అనుకుంటున్నావా రిగ్గింగ్ ఫెసిలిటీ మీద రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా దాకా మా బ్యాచ్ అందరిది ఒకటే టైప్ రాజకీయం చేసో మా కొడుకులు కానీ మన వాళ్ళు కానీ మూసేయాలని చూశారు పార్టీని బద్దల కొడతాం కొత్త పార్టీ పెడతాం రాష్ట్రాన్ని గడగళ్ళు ఆడిచ్చేస్తాం నీలాంటి ఐఏఎస్ అఫీసర్లతో చెడుగుడు చెడుగుడు ఆడుకుంటాం శ్మశానం ముందు ముక్కుండదు మా రాజకీయ నాయకుడికి సిగ్గుండదు కరెక్ట్ ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు సిగ్గుండదు ఓట్లేసిన వాళ్ళు మాకు ఈ పని చేసి పెట్టండి బాబు అని అడిగినప్పుడు వాళ్ళని లంచాలు అడగడానికి సిగ్గుండదు పదవిలో కూర్చు నాకు స్నేహితులు వచ్చిన నిన్నెప్పుడు ఎక్కడా చూసినట్లు గుర్తులేదే అని అనడానికి సిగ్గుండదు కుర్చీలో కూర్చున్నాక మీకు గుర్తుండేది తమ్ముళ్ళు అల్లుళ్ళు అన్నలు అక్కలు తప్ప ప్రజలు కాదూ అని చెప్పడానికి కూడా మీకు సిగ్గుండదు హై కలెక్టర్ మేం చట్టాలు చేసేవాళ్ళం ఆ చట్టాల్ని మీ చుట్టాలకు ఉపయోగపడకుండా చూసే అయ్యేఎస్లో మేము ఏ ఎంజాయ్ కానీ అయ్యా మా రాజకీయ నాయకుల ముందు రెక్కలు తగిన పిట్టలో మేము సంతకం చేసిన ఫైళ్ళని అని పై కట్టుకుని మోసుకెళ్ళే ఖరీదైన కంట్రోల్ యువర్ చాన్ యాభై వేల మెజారిటీతో గెలిచాన్ని డప్పు కుట్టుకుంటున్నావే ఆ ఎలక్షన్ లో గోడల మీద పోస్టర్లు అంటించావా అతను ఐఏఎస్ గవర్నమెంట్ నాదే అన్న అహంకారంతో నువ్వు హిమయత్ నగర్ లో పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టిస్తే కూల్చింది ఎవరు కమిషనర్ సుబ్రాజు అతను ఐఏఎస్ మీరు గవర్నమెంట్ లో పడగొట్టగలరేమో కానీ కలెక్టర్లను పడగొట్టలేరు రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లంతా ఒకేసారి సమ్మె చేస్తే రాష్ట్రం మొత్తం ఎలా అల్లాడిపోతుందో పక్కనే ఉన్న తమిళనాడుకు నీ సెలవులలో ఫోన్ చేసి కనుక్కో మీరు ఎస్ అన్నా నో అన్నా నా డ్యూటీ నేను చేస్తాను మిస్టర్ ఎస్పీ

మనవాణ్ణి చంపుకుంటావో కొడుకుని అరెస్ట్ చేస్తావనిక చచ్చిపోయిన తొందర బయట పసిబిడ్డను చంపేటంత రాక్షసుని కాదురా నేను నువ్వు లోపల ఉన్నావని నాకు తెలుసు నీ బిడ్డను కాపాడుకోవడానికి నువ్వు బయట వస్తావని నాకు తెలుసు అందుకే పని నీది రాజకీయ దులం నాది ఐఏఎస్ తెలివి లీకేజీ కేసులోనే కాదు బ్రహ్మజీ హత్య కేసులో కూడా నేను అరెస్ట్ చేయిస్తున్నాను నా దగ్గర వీడియో సాధ్యం ఉందిరా డౌన్ డౌన్ ఎందుకు రా డౌన్ దమ్ముంటే ముందుకు రన్ పిరికి సమాసల్లారా నా మీద రాళ్ళు వేయడానికి ఎమ్మెల్యే దగ్గర ఎంత పుచ్చుకున్నారు చేతికి ఎంత పుచ్చుకున్నారు లోపలికి ఎంత పుచ్చుకున్నారు భవిష్యత్తు నాశనమైన విద్యార్థుల్లో మీ తమ్ముళ్ళు ఉండి ఉంటే ఆ బాధ మీకు తెలిసేది డబ్బుకు మందుకు ఎందుకు లొంగిపోతున్నారు మిమ్మల్ని ఇక్కడ పంపిన రాజకీయ నాయకులు మీకు సేవకులుగా ఉండాలి కానీ వాళ్ళ ఇంటి ముందు మీరు కుక్కల్లా ఉండకూడదు ఎందుకు లాఠీ చార్జీ చేయిస్తున్నారు ఎవరు పిలిచారు మిమ్మల్ని నన్నెవరూ బొట్టు పెట్టి పిలవలసిన అవసరం లేదు ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ చూడవలసిన వాడిని నేను మీకు ఏదైనా ప్రమాదం జరిగితే కాపాడవలసింది నేనే చచ్చేంత బలహీనుని కాదు దయచేసి వెళ్ళిపోండి కలెక్టర్ ఆఫీస్ మీద ప్రజలు దండయాత్రగా వస్తే మమ్మల్ని వెళ్ళిపోమంటారంటే వాళ్ళు ప్రజలు కాదు రౌడీలు మన ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఫోర్స్ని నేను అర్థం సవ్వకుండా మీరు ఫైరింగ్ చేయించాను ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాను మా పోలీసులు ప్రాణాలు కావ ఒక్క రౌడీని సభ్యులందుకే ఇంత బాధపడుతున్నారు రక్తం చెందిన ఆ రక్షక భటుడు బతికేంటి చేసుకోబోయే రిపోర్టు నేను చూసుకుంటాను ఏవి ఏవిటీ ఎవరి జంజం గాంధీ గారిలాగా సత్యాగ్రహం చేయడానికి వచ్చిన జనం మీద కాల్పులు జరిపిస్తారా ఇప్పుడు ఈ కార్యకర్త చనిపోయాడు దీనికి సమాధానం ఏమిటి మీరు విద్యా మంత్రి దీనికి మీకు సంబంధం లేదు హోమ్ మినిస్టర్ రమ్మనండి వారికి సమాధానం చెప్తా అసలే ఈ లీకేజ్ ప్రభుత్వంలో పొలిటికల్ గా ఈ కై తస్తున్నావు ప్రొవిజన్ పెడితే మందు లీక్ అవుతుంది పరీక్షలు పెడితే పేపర్ లీక్ అవుతుంది నువ్వేమో నువ్వు విద్యవి నీకు సంబంధం లేదు హోమ్ రమ్మను ఆడుతో మాట్లాడతాను అంటున్నావు ఏం బాబూ కళ్ళు ఇక్కడే ఉన్నాయా నెత్తికెక్కినయా కళ్ళు నెత్తికొచ్చింది మీకు ప్రతి మనిషి శరీరంలో పంచభూతాలుంటే మీ రాజకీయ నాయకుల ఒంట్లో ఆరోపూతం దాని పేరే బంధు ప్రీతి కొడుకు విలువలు తగలట్టి ఇలాంటి హత్యలు చేయించకండి హలో ఆ రోజు ఏదో కొద్దిగా డబ్బులు అంశం బ్యాలెన్స్ అవుతుంది రాజీపడి దోపిడి దొంగల చేతుల్లో లాఠీ పెట్టేవాడు పోలీస్ ఆఫీసర్ కాదు రాజీపడి న్యాయశాస్త్రాన్ని హంతకులు తాగట్టు పెట్టేవాడు లాయర్ కాదు రాజీపడి రౌడీజానికి రాజకీయానికి లొంగిపోయి పరిపాలన చేసేవాడు కరెక్టర్ కాదు నేను తిరిగి వెళ్ళిపోవడం అభిమన్యుడికి తిరిగి విద్య రాజీపడి ఆశయాలకు వెన్నుపోటు పడవడం నాకు తెలియని విద్య అంటే నన్ను రాజీనామా చేయమంటావా ఏది రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు అంటే చిక్కుంటే రాజీనామా చేయమనే కదా కలెక్టర్ గారు పైసారా ముందు ముగ్గు ఉండదు రాజకీయ నాయకులకి సిగ్గు ఉండదు ఉండదు కాబట్టి మీ బతుకులు ఇలా తగలడ్డాయి ఆర్టీసీ మీద కోర్టు తీర్పు ఇస్తే పదవికి రాజీనామా చేసిన సంజీవ్ రెడ్డి గారిని రాష్ట్రపతిని చేశారు ఈ భారతదేశ ప్రజలు ఎక్కడో రైలు ప్రమాదం జరిగితే రైల్వే మంత్రి పదవిని వదులుకున్న రాళ్ళ బదురు ప్రధాని భారతదేశ ప్రజలు అది నీతి మంత్రుల చరిత్ర మీది అవినీతి మంత్రుల చరిత్ర నీతి మంత్రుల లిస్ట్ బాగానే బట్టి పట్టావు కావా ఎవరి చరిత్ర ఏంటో ఆ ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు ఎస్పీ గారు ముందే సేవండియా నువ్వు చేసిన చండాల పనికి అవమానంతో బెయిల్ మీద బయటికి వచ్చిన నా కొడుకు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడా అవునయ్యా నా అల్లుడు ఆత్మహత్య చేసుకున్నాడు ఇదిగో పోస్ట్ మార్టం రిపోర్ట్ సచ్చింది నీ అల్లుడు కాదు ఆ శవం ఎమ్మెల్యే కొడుకుది కాదు నా కొడుకు కాకపోతే నాకే కరమయ్యా తల కొడుకు ఎందుకంటే నీ కొడుకు మీద కేసు ఉంది వాడిని ఇంటరాగేట్ చేస్తే పెద్ద మనుషుల పేరు బయటకు అందుకే వాడు చచ్చిపోయాడని పోలీసుల్ని జనాన్ని నమ్మించి

నమస్కారం కలెక్టరా ఈ రోజు ఎమ్మెల్యే ఆంబోత్ సుబారేడ్ గాని అతని మనుషులు గాని మీ దగ్గర స్వీట్లు కొన్నారా రెండు రోజుల క్రితం పది ప్యాకెట్ల ఇంటికి పంపించమన్నారండి అమ్మా ఫోన్ తల్లి త్వరగా మోగమ్మ ఆ రాంబాబు గాడి సావుకబరు తొందరగా చెప్పమ్మా అమ్మా అబా ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నన్నయ్యా ఈ రెండేళ్లలో ఏళ్ల లోకిలే పట్టుకో ఎందుకు అలా కుటుంబం చచ్చిందో లేదో తెలుచేస్తా బిడ్డయ్యా గావు కాకేస్తున్నావు గౌరి కేచర్ స్వీట్ ప్యాకెట్ ఇస్తున్నారంటే కొంప కంపడిసి విషయం తెలిసిపోయిందా ఏంటి? గుడ్ మార్నింగ్ గారు కుచల్ ఈ రోజు నా పుట్టిన రోజు. హాయ్ పుట్టిన రోజు అంట. మీకు స్వీట్స్ పెట్టడానికే. మా ముగ్గురికి షుగర్ స్వీట్ పడదు. ముగ్గురికి ఒకే రకం వేదన అన్నమాట. ఒక్క స్వీట్ అంటే కంపలేమంటో పోలే. స్వీట్ ప్యాకెట్ తీయద్దు ఈ సరి పేరు పొందయ్య మాతో పండు కూడా చచ్చిపోతావు స్వీట్ ప్యాకెట్ పేలటం ఏంటండి అందులో వాళ్ళు బాంబు పెట్టారు దాని నా చేతులతో నేనే మీ గౌరికి అది పేలక ముందే నిజం తెలుసుకుని నువ్వు మా మీదకి వచ్చావు మీకు కావంటే అంత భయమా మీకు అంటే అంత తీపే మరి ఎందుకు పంపారు ఆ స్వీట్ ప్యాకెట్స్ లో బాంబు పెట్టి మీ దుర్మార్గానికి నా మరదల గౌరి బలిగిపోయింది మీకంటే రాబందులు నయవరా అవి చచ్చిన శవాన్ని పీక్కుతుంటాయి కానీ మీరు బతికున్న పౌరు హక్కునే పీక్కుతుంటున్నారు కొందరు సర్పంచ్లు ఊళ్లను చైర్మన్లు మున్సిపాలిటీలను మేయర్లు సిటీలను ఎమ్మెల్యేలు నియోజకవర్గాలను ఎంపీలు దేశాన్ని దోచుకుంటున్నారు ఏం చేసుకుంటారా కోట్లకు కోట్లు సంపాదించి మనిషికి ఉన్నది ఒకే ఒక పొట్ట దానికి కావలసింది రెండు పొట్టల తిండి కానీ మీరు మీ బిడ్డలకు బిడ్డల బిడ్డలకు కావలసిందంతా సంపాదించి దాన్ని దాచిపెట్టుకోవడానికి దేశంలో బ్యాంకులు చాలక స్విస్ బ్యాంకుల్లో భారత సంపదను దాచిపెట్టుకుంటున్నారు రై ఎంత సంపాదించినా చివరకు మిగిలేది ఆరు అడుగుల నేల గుప్పిడు గుడిద ఈ ప్రపంచం నాది ఆనంద అలెగ్జాండర్ పోయాడు ఈనే ఈ మిస్టానికతకి మహారాజు ఆన హిట్లర్ ఎలా చచ్చిన కూడా ఈ ప్రపంచానికి రే రేపు మీ జీవితాలు కూడా అలాగే ముగిసిపోతాయి ఆ రోజున మినిస్టర్ని కెలవటానికి ఫోటో కాల్ కావాలన్నారు ఈ రోజున మినిస్టర్ తో పాటు మిమ్మల్ని దమ్మని అరెస్ట్ చేయడానికి ప్రోటోకాల్ అక్కర్లేదు అక్కరే పోలీస్ కాల్ సార్ దుక్ యాడే ఈ రామ్ బాబు గారిన మనవసరంగా పెద్ద ఆఫీసర్ పోస్ట్ కొట్టనాడు మీరు వెంటనే వెంటనే ఆడని ఉద్యోగం లేదు పీకెయ్యండి నెల జీతం మీద బతికే జీత నా కొడుకుని కొట్టడానికి ఎంత పొగరా నీకు మీ కొడుకు మీ ఇంట్లో దొంగతనం చేయమనండి మీ కొడుకు మీ ఇంటిని డిస్ట్రాయ్ చేయమనండి అంతేగాని ఒక ఐఏఎస్ అధికారి రూమ్ లోకి వచ్చి ఇష్టం వచ్చాడు ఏంటయ్యా ఐఏఎస్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లెవెల్ లో మాట్లాడుతున్నావు అయ్యా ఎస్ అంటూ మా ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సిన ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ ఆఫ్టర్ ఆల్ ఐఏఎస్ మిస్టర్ చీఫ్ మినిస్టర్ మేము తలుచుకుంటే మీ సీట్లోకి రాగలం మీరు తల్లకిందులుగా తపస్సు చేసిన మా సీట్లోకి రాలేదు మేము తలుచుకుంటే సారీ రాష్ట్రం మీ జాగీరు మీకు మేము సలాం కొట్టడానికి బంట్రోతుల్లా బతకడానికి సలాం కొడతావో గులాంలా బతుకుతావో ఇప్పుడే చూపిస్తాను రే చక్రవర్తి నువ్వు ఇంటికి పో అగో అతను ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు పోలీస్ స్టేషన్ కు వెళ్ళాలి నా రూమ్ కుచ్చి వచ్చి అసహ్యంగా ప్రవర్తించడమే కాకుండా పశు సమర్థిక శాఖలో జరిగిన అవినీతి గురించి నేను ఫైల్ తయారు చేస్తే దాన్ని మీ కుమారుడు దొంగతనం చేయాలని ప్రయత్నం చేశాడు ఆ పాయింట్ మీద కేసు బుక్ చేస్తా ముందు అతను అరెస్ట్ చేయించండి వాడు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారు ఏమిటండి పవర్ ప్రాజెక్ట్ విషయంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర నా కొడుకుని కొట్టాడు పరీక్ష పేపర్ల లీకేజ్ వ్యవహారంలో నా అల్లుడి జైల్లో ఇచ్చాడు పశువులు గడ్డి తిన్నానని నా మీద ఫైల్ తయారు చేశాడు నన్ను అర్థం చేసుకోండి నేను ఉంటావు అవినీతి చేసే వాళ్ళని చుట్టూ కూర్చోబెట్టుకుంటూ క్యారెక్టర్ లేని కన్యాకుమారులకు పదవుల మీద పదవులు ఇస్తూ అవినీతి పరులకు పవర్ బ్రోకర్లకు పెద్ద పీట వేస్తూ జనానికి మాత్రం నేను మీకోసమే ఉన్నాను నన్ను అర్థం చేసుకోండి నేను నిద్రైపోవడం లేదని చెప్తూ నీ సొంత పనులు తప్ప ప్రజలకు ఏ పని చేయకుండా స్టేట్ ని నీ ఎస్టేట్ లాగా చేసుకున్న నిన్ను జనం గమనిస్తూనే ఉన్నాను పదవుల కోసం చొంగలు కార్చుకుంటూ నీ చుట్టూ కూర్చున్న వెళ్ళకు నిన్ను చూస్తే భయం ఉండొచ్చు బట్ ఐ డోంట్ కేర్ ఏంది బే తెగరెచ్చిపోతున్నావు ఇందాకటి నుంచి చూస్తున్నా ఇంకొక మాట మాట్లాడవంటే నీ పీక కోస్తా సంపాదించిన స్వరాజ్యానికి ఇప్పుడు సంపూర్ణ స్వరూపం వచ్చింది ఇది రౌడీ గుండల సమావేశమా మంత్రుల సమావేశమా మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు గాని రాజకీయాల్లోకి రావాలంటే కనీసం అయినా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు ఎందుకో తెలుసా చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళ రత్నం కామరాజు గారు ఉన్నారు పెజవాళ్ళు కాకాని వెంకటరత్నం గారు ఉన్నారు ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా దిగిన అంజయ్ గారు ఉన్నారు అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి ఆ పాయింట్ని అడ్డంగా పెట్టుకుని కల్తీ సారాగాళ్లు కత్తులు నూనె వాళ్ళు బంబులు వేసేవాళ్ళు స్కాములు చేసేవాళ్ళు గట్టి తినేవాళ్ళు పార్లమెంటులోనూ అసెంబ్లీలో కూర్చున్నారు నువ్వేమిటో నీ గత జీవితం ఏమిటో ప్రజలకు చాలా మందిని ఆఫ్టర్ ఆల్ ఒక్కడివి ఒక్కడివి ఈ దేశాన్ని సంవత్సరాలు పరిపాలించిన తెల్లవాణ్ణి భారతదేశ సరిహద్దులు దాటించింది గాంధీజీ ఒక్కడే నా తెలుగు ప్రజలకు తెలుగు రాష్ట్రం కావాలని పట్టుబట్టి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ప్రాణాలర్పించి తెలుగు రాష్ట్రాన్ని సాధించింది పొట్టి శ్రీరాములు గారు సంవత్సరాల సంవత్సరాలుగా తెలుగు జాతి ఒకే పరిపాలన కింద నలిగిపోతుంటే ఆ ఏక చాధిపత్యాన్ని తొమ్మిది నెలల్లో మర్చివేసి ఆంధ్ర వైభవాన్ని చాటి చెప్పిన తెలుగు సింహం ఎన్టీఆర్ గారు ఒక్కరే మీ కంటికి నేను ఒక్కరిగానే కనిపించవచ్చు దాని నా పక్కన మేధావులున్నారు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు ఐపీఎస్ ఉన్నారు బడుగు బలహీన ఉన్నారు వాళ్ళందరినీ కూడగట్టుకుని నీ కోట కూలుస్తాను నా కొడుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఏది రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు తల్లినొక్కకున్న ఐఏఎస్ అధికారిని ఓదార్చడానికి వచ్చారా ముఖ్యమంత్రిని ఎదురుస్తున్న సాటి ఆఫీసర్కి మద్దతు వచ్చారా డియర్ బ్రదర్స్ మనం రోడ్డు మీద వెళుతుంటే ఒక స్త్రీ యాక్సిడెంట్ గురి గిరిగలా తనుకుంటూ ఉంటుంది చూసి మనకెందుకు లేని ఒకడు వెళ్ళిపోతాడు చూస్తూ పాపం అనుకుంటూ ఇంకొకటి వెళ్ళిపోతాడు ప్రాణం కాపాడాలని మరొకడు ముందుకు వస్తాడు మనకెందుకు లేని వెళ్ళిపోయేవాడు దానవుడు పాపం అనుకునేవాడు మానవుడు ప్రాణాలు కాపాడాలనుకునేవాడు మానవత్వం ఉన్న వ్యక్తి ఇప్పుడు యాక్సిడెంట్ అయిన స్త్రీ పేరు ప్రజాస్వామి మన ఊపిరిలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని చూస్తూ మనకెందుకు లేని వెళ్ళిపోదామా పాపం అనుకుంటూ తప్పుకుందామా ప్రాణం కాపాడడానికి అడుగు ముందుకు వెళ్దామా ప్రాణాలు కానివాడు రాజకీయ నాయకులకు భయపడాలి కానీ ఐఏఎస్లో భయపడకూడదు మేధావులు కళ్ళు మూసుకుంటే మళ్లీ మన దేశం బలిసత్వంలో పడిపోయే ప్రమాదం ఉంది యాభై సంవత్సరాల స్వరాజ్యం వచ్చిన శుభ సందర్భంలో రాష్ట్రపతి గారు మన రాష్ట్రంలో జరగబోయే ఉత్సవాల్లో పాల్గొనడానికి వస్తున్నారు అవినీతిమయమైన ప్రభుత్వాన్ని భర్తరఫ్ చేయించడానికి మనకి ఎంతకంటే అవకాశం లేదు ఏమంటారు ప్రాణాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం జీ ఒక్క భారతదేశంలో తప్ప ఏ దేశంలోనూ కులాలు లేవు యాభై ఐదు కోట్ల హిందువులను మూడు వేల కులాలుగా చే పాపం ఈ రాజకీయ నాయకులదే వాళ్ళ కుర్చీలు కాపాడుకోవడం కోసం కులాల వారిగా మతాల వారిగా జనాన్ని రెచ్చగొట్టి అధికారాన్ని ప్రశ్నించే వాళ్ళు అంతం చేయడానికి రౌడీలను గుండాలను పెంచి పోషిస్తున్నారు అంతే కదా తప్పనిసరిగా కుర్చీని వదలాల్సి వస్తే ఆ కుర్చీలో వాళ్ళ పెళ్లల్ని కూర్చోబెడుతున్నారు ఇది ఇది మనకు సంపాదించి పెట్టిన స్వరాజ్య భారత మాత జీ ఈ ముఖ్యమంత్రి అవినీతి పరుడని చెప్పడానికి నా దగ్గర ఈ అరాచక ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేయండి పరిశీలించండి నా ప్రభుత్వాన్ని మాత్రం రద్దు చేయకండి నేనే రాజీనామా చేస్తున్నాను అవినీతి మీద మేధావులు చేసే పోరాటానికి ఇది అంతం కథ ఆరంభం మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు గాని రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ మాత్రమైనా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు ఎందుకో తెలుసా చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళరత్నం కామరాజు గారు ఉన్నారు నిజవాళ్ళు కాకాని వెంకటరత్నం గారు ఉన్నారు ఆ రణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఇది అంజయ్ గారు అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు